ఇరవై మూడవ వార్డు వార్డు సభకు కార్యక్రమానికి విచ్చేసిన చైర్మన్ అన్నం లావణ్య మరియు అన్నుని గారు, వైస్ చైర్మన్ పవన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు ఇక్కడికి కార్యక్రమానికి వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్న తమ్ములందరికీ నా నమస్కారములు. ఈ మనం ఎన్నో ఏ ఏడెనిమిది సంవత్సరాల నిరీక్షణ ఇప్పుడు ఫలించింది. రేషన్ కార్డుల కోసం మనం ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాం వీటి కోసం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వచ్చింది. దీనికోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు కోరుట్ల ఇన్ఛార్జి నరసింహన్న గారికి ప్రత్యేక అభిమా కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఈ ఈ లిస్టులో పేరు ఉన్న వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు అప్లికేషన్ పక్కన కౌంటర్ ఉంటుంది, అప్లికేషన్స్ పెట్టుకోండి. వచ్చిన వాళ్ళు మాత్రం అప్లికేషన్స్ ఇవ్వద్దు. ఇందులో ఇందిరమ్మ ఇల్లు ఒకటి, రేషన్ కార్డులు ఒకటి, ఇంకోటి పిల్లల ఇది రేషన్ కార్డులు యాడ్ చేయడం, ఈ మూడు ఉన్నాయి. మూడింటిని మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు రాని వాళ్ళు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. ధన్యవాదాలు.
అంటే మీకు వచ్చేంత వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇస్తుంటారు. అయితే మన వాళ్ళు ఇవ్వచ్చు, లేక మున్సిపల్ సపరేట్ కౌంటర్ పెట్టారు, ప్రజాపాలన కౌంటర్ పెట్టారు, అక్కడ పోయి కూడా ఇవ్వచ్చు. తర్వాత ఇందిరమ్మ ఇంటికి వస్తే మన ముఖ్యంగా ఈ అవుట్స్కట్ల వాళ్ళందరూ చాలా వరకు పాపం ఇండ్లు లేక కిరాయితో ఉంటున్నారు. నేను ఖచ్చితంగా చూస్తున్నాం మా వాటిలో పాపం అది ఏంటంటే ఇండ్లు తీసుకున్న వాళ్ళము ఊరు ఉంటున్నారు, లేని వాళ్ళము ఇక్కడ కిరాయికి వచ్చి రెండు వేలు మూడు వేలు కిరాయి వాస్తవంగా బాధపడుతున్నాం, కానీ మేము ఇవ్వలేకపోయినాం ఇంతవరకు. ఇప్పుడు మనకి ఏంటంటే మ్యాక్సిమం కోరుట్లలో హైయెస్ట్ నాకు తెలిసిందంటే మన వారికి వచ్చినట్టున్న ఇల్లు కూడా. సో మీకు ఎవరెవరైతే నిజంగా అర్హులున్నారో వాళ్ళందరికీ వచ్చే ప్రయత్నం చేసినాం, అందరికి ఇండ్లు వస్తాయి. రాని వాళ్ళు కూడా వాళ్ళు మిస్ అయితే బాధపడకండి, మళ్ళీ అప్లికేషన్ చేయండి. అది కూడా కంటిన్యూగా ఇస్తారు. ఏ విధంగా రేషన్ కార్డు ఇస్తారో అదే విధంగా ఇల్లు కూడా ఇస్తారు కాబట్టి మీరు వేరే చింత అవసరం లేదు. అలాగే ఇప్పుడు మా మిత్రుడు పవన్ చెప్పినట్టు పెళ్ళే ఎనిమిది సంవత్సరాలు అయింది, పిల్లలు ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు అయింది కానీ తల్లిదండ్రులు రేషన్ కార్డు లేదు.
గౌరవ కౌన్సిలర్ ఉమా ప్రభాకర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ అన్నం లావణ్య గారికి, సింగిల్ విండో చైర్మన్ భూమిరెడ్డి గారికి, అదేవిధంగా ఇరవై మూడు వార్డు మహిళలకు, పురుషులకు, నా అక్కా చెల్లెలందరికీ నా యొక్క నమస్కారాలు. మీ కౌన్సిలర్ అమ్మ ఎనిమిది సంవత్సరాల ఎనిమిది సంవత్సరాల నుంచి మనకు రేషన్ కార్డు ఆన్లైన్ చేసినాయి. అదేవిధంగా పెళ్లిలై తల్లిదండ్రులు తల్లిదండ్రుల నుంచి దూరమై అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఈ ఎనిమిది సంవత్సరాల లోపల ఒక్కొక్క వాళ్ళ పుట్టిన పిల్లలకు ఐదు నుంచి ఆరు సంవత్సరాలు వచ్చినాయి. వాళ్ళ పేర్లు కూడా ఆన్లైన్లో ఎక్కినాయి కాబట్టి మళ్ళా రేషన్ కార్డు లేకుండా మనము సుదీర్ఘ ఈ ఎనిమిది సంవత్సరాల లోపల ఎంఆర్ఓ చుట్టూ అందరి చుట్టూ తిరిగినాం. గవర్నమెంట్ పోగానే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్లీ దీన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళకు అర్హులైనందరికీ ఇల్లు లేని వారికి ఇల్లు, ఎవరైతే రేషన్ లేని వారికి రేషను, ఖాళీ ప్లేస్లు ఉన్న వాళ్ళు గత గవర్నమెంట్ మూడు లక్షలు ఇస్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు లక్షలు ఇస్తుంది. అందరూ లబ్ధి కూర్చే క్రమం లోపల మీరు ఏదన్నా పేరు రాకుండా చేసినా కూడా ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అమ్మ మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఇదే సభలో దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. అందుకోసం రాకుండా లిస్టులో పేరున్నా లేకున్నా మళ్ళీ ఇక్కడ దరఖాస్తులు స్వీకరిస్తారు. అందరూ సహకరించేసి మున్ముందు మంచి పాలన అందిస్తారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఒకసారి కొన్ని రేషన్ కార్డులు ఇచ్చినప్పటికీ కూడా అసలు అవి ఎవరికి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అనేది నాయకులకు తెలియదు, ప్రజలకు తెలియదు. అది ఆన్లైన్లో ఇష్యూ చేసిండ్రు, ఎవరికో వచ్చినాయి, చాలా మంది అర్హులకు రాలేకపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా వచ్చిన తర్వాత ఏదైతే పేద ప్రజలు, నిరుపేదలు ఉన్నారో అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఫస్ట్ స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, తర్వాత స్థలం లేని వాళ్ళకి కూడా స్థలం ఇచ్చి ఇల్లు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి అనే ఒక మంచి సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు రాగానే రెండు లక్షల రుణమాఫీ చేసిండ్రు. ఉచిత బస్సు ప్రయాణం, మనకి ఏదైతే ఫ్రీ కరెంటు, ఫ్రీ సిలిండరు ఇవన్నీ చేసిండ్రు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు కాబట్టి దాన్ని గాడిలో పెట్టి మెల్లమెల్లగా చేయాలన్న ఉద్దేశం కొద్దీ ఇప్పుడు సంవత్సరం తర్వాత రేషన్ కార్డులు ఇవ్వాలన్న మంచి ఆలోచన కొద్దీ రేషన్ కార్డులు ఇప్పుడు మన జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇస్తామని చెప్పి ఈ వార్డు సభలన్నీ ఏర్పాటు చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఇక్కడ లిస్టు చదువుతారు, ఇందిరమ్మ ఇళ్ళది కానీ స్థలం ఉన్నోళ్ళే చదువుతారు, స్థలం లేని వాళ్ళే చదువుతారు. అలాగే రేషన్ కార్డులు కూడా ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళే చదువుతారు. తర్వాత ఎవరైతే పిల్లల్ని వారు మా పిల్లలు మా రేషన్ రేషన్ కార్డు ఉండి పిల్లల్ని యాడ్ చేయమని ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా చదువుతారు. ఎవరికి రేషన్ కార్డు రాకున్నా బాధపడకండి, లిస్టుల పేరు రాకుంటే భయపడకండి. కొంతమంది పేర్లు దీనిలో లాగిన్లో ఉండి కూడా కొన్ని లిస్టులో రాకపోవచ్చు. అట్లాంటివి కూడా మా వార్డు కౌన్సిలరు, కమిషనర్లు అందరికీ దృష్టికి తీసుకువెళ్తే ఆ పేర్లు లిస్టులోకి వెళ్ళి చూపిస్తారు. అలాగే రాని వాళ్ళకు కూడా ఒక ప్రత్యేక కౌంటర్ పెడుతుండ్రు. తర్వాత ఇవాళ సభలు ముగిసిన తర్వాత రేపటి నుంచి కూడా ప్రజాపాలన కౌంటర్లు కూడా ఉంటాయి మున్సిపల్ ఆఫీస్లో. ఎవరికి రేషన్ కార్డు లేకున్నా, ఎవరికి గృహజ్యోతి రాకున్నా, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా అక్కడ మీరు ఇవ్వచ్చు. ఇప్పుడు కాబట్టి మీరు అందరు రానోళ్ళు మాత్రం కొంచెం ఆవేశపడకండి, బాధపడకండి, అందరికీ వస్తాయి. ఇప్పటికే చాలా మందికి వచ్చినాయి. తర్వాత మీరందరూ కూడా ఇప్పుడు ఈ సభ ముగియంగానే పేర్లు చదివిన వాళ్ళు ఉన్నోళ్ళు అప్లికేషన్ ఇవ్వకండి, దయచేసి చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు గత రెండు రోజుల నుంచి మొన్నటి నుంచి సభలు అవుతున్నాయి, పేర్లు వచ్చిన వాళ్ళు కూడా అప్లికేషన్లు ఇస్తున్నారు. పేర్లు వచ్చి అప్లికేషన్లు ఇస్తే ఏమవుతుందంటే మీకు ఇబ్బంది అవుతుంది, అధికారులకు ఇబ్బంది అవుతుంది. అవన్నీ అప్లికేషన్లు చూడాలి, మళ్ళీ డబల్ డబల్ అయితే కార్డు పోయే అవకాశం ఉంటుంది, మీరు లబ్ధిదారులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి పేర్లు చదివిన వారు ఎవ్వరు కూడా మరొకసారి ఇక్కడ వచ్చి తెలుసుకొని అప్లికేషన్లు ఇవ్వకండి. ఎవరైతే పేర్లు రాని వాళ్ళు ఉంటారో వాళ్ళే అప్లికేషన్లు ఇవ్వాలని చెప్పి ఈ ఎవరైతే లబ్ధి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై హింద్, జై తెలంగాణ.
Thank you sir.
సోదరులకు, సోదరిమణులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న లావణ్య అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా భూమిరెడ్డి గారికి, మరి వైస్ చైర్మన్ పవన్ గారికి, కౌన్సిలర్ మిసెస్ ప్రభాకర్ గారికి, ప్రభాకర్ గారికి, మన కమిషనర్ కోరుట్ల తిరుపతి గారికి, వెంకటేష్ గౌడ్ గారికి, భూమయ్య గారికి, నరేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అప్పుడు మేనిఫెస్టోలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు కొన్ని నెరవేర్చడం జరిగింది, ఇప్పుడు కొన్ని నెరవేరుస్తా ఉన్నాం. మీ అందరూ తెలుసు, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి గత పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రభాకర్ గారు కౌన్సిలర్గా మీ ముందున్నారు. అప్పుడు వేసుకొని గుట్టలా మా నాన్నగారు రత్నాకర్ గారు ఇండ్లు ఇప్పించినారు. చాలా మంది ఇండ్లు కట్టుకున్నారు, ఇండ్ల పేరు మీదకి ఇండ్లు రాలేదు, ఇండ్లు నివసిస్తున్న వాళ్ళ మీద ట్రాన్స్ఫర్ కాలేదు, రిజిస్ట్రేషన్ కావాలని చాలా మంది కోరుతా ఉన్నారు. తప్పకుండా అప్పుడు నాన్న ఇండ్లు ఇప్పించారు, రిజిస్ట్రేషన్ మీ పేరు మీద అయ్యేటట్టుగా నేను చూసుకుంటానని మీ అందరికీ మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరందరూ ఉండండి, నేను కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాను. ఇది దాదాపు రెండు వేల నాలుగు అంటే ఇరవై సంవత్సరాల పైన అవుతున్నది మీరు అందరూ నివసించబట్టి. తప్పకుండా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మొదట మీ అందరికీ మీ ఇంటి పేరు, మీ ఇల్లు మీ పేరు మీద ఉండేటట్టు, రేపు మీరు ఉన్న ఇల్లును వేరే ఎక్కడికన్నా మీ బిడ్డకి ఇవ్వాలనుకున్నా, కొడుకు ఇవ్వాలనుకున్నా వాళ్ళ పేరు మీద చేసేటట్టు ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని పూర్తి స్థాయిలో మీకు చెందే విధంగా చేస్తానని మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను ఈ సందర్భంగా. రెండోది, ఏవైతే ఏదైతే ఇప్పుడు కమిషనర్ గారు చదివినారు, మరి అక్కడ స్పెషల్ ఆఫీసర్ వీళ్ళందరూ ఏదైతే వినిపించినారో మీకు, ఇండ్లు లేని వాళ్ళు అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎవరైతే పేరు రాలేదు, నా పేరు లేదని మీరు చింతించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కౌంటర్లు, సార్ కౌంటర్ ఓపెన్ చేసినారా సార్? కౌంటర్స్ ఉన్నాయా ఇక్కడ? దరఖాస్తు కౌంటర్స్ దరఖాస్తు కౌంటర్స్ ఉన్నాయి. మొదట ఎవరికైతే జాగా ఉన్నదో, నేను అనుకుంటా మీకు వివరంగా చెప్పడం జరిగింది, వంద గజాలు, డెబ్బై గజాలు, నూట ఇరవై గజాలు ఎవరైతే ఉన్నదో మొదటి విడతలో ఇల్లు కట్టుకున్నందుకు వాళ్ళకి అవకాశం కల్పిస్తారు. రెండో విడతలో పూర్తి ఇల్లు లేని వారి, మొన్న ప్రజాపాలనలో ఎవరైతే టిక్కులు పెట్టిర్రో వాళ్ళందరికీ కూడా అర్హులైన వారికి నేను మరొక్కసారి స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం, అర్హులైన వారికి అందరి కూడా, నిరుపేదలందరికీ కూడా ఇండ్లు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చర్య తీసుకుంటా ఉన్నది. రెండోది, పది సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి రేషన్ కార్డులు ఇవ్వలే. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిందంటే మళ్ళీ రేషన్ కార్డ్స్ రాలే. మీ ఇండ్లల్లా మీ కొడుకులకు పెళ్ళిళ్ళైన కొడుకు కోడళ్ళు ఉంటున్నారు, మరి వాళ్ళు వేరే ఉండాలనుకుంటే వాళ్ళకు రేషన్ కార్డు కావాలి. అదే మీ బిడ్డ అల్లుడు ఉన్నారు మీ ఇంట్లో, మరి ఇదే ఊర్లో ఉన్నారనుకో, ఏదో పొరుగుర్లోకి వెళ్ళినా కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డులు వస్తాయి. వచ్చినాయి దాంట్లో మా పేరు లేదు, అయ్యో మా ఇల్లు రాలేదు అన్నది మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఏదైతే ఇంకొకటి ఇందిరమ్మ భరోసా కింద ఎవరైతే ఉపాధి హామీ కింద ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కేవలం ఇరవై రోజులు పనిచేస్తే పూర్తి భూమి లేకుండా ఉన్న వాళ్లకు మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నది. దాన్ని కూడా మీరు ఎవరైతే ఇక్కడ కూలీలుగా ఉన్నారో వాళ్ళకు భూమి లేకపోతే పని చేస్తూ ఉంటున్నారో, మీ చుట్టాలు ఎవరైనా ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా రైతు భరోసా కూడా ఎకరాన పన్నెండు వేల రూపాయలు ఇరవై ఆరో తారీఖు నుంచి వెళ్ళి ఈ కార్యక్రమాలు ప్రభుత్వం శ్రీకారం చుడుతూ ఉన్నది. మరి మీకు మాకు రాలేదు, మాకు కొంత ఇబ్బంది, నా పేరు రాలేదని ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది నిరంతర ప్రక్రియ. మీరు అప్లికేషన్ పెట్టుకోండి. మీ వార్డు కౌన్సిలర్ గారు ప్రభాకర్ గారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే ఎప్పుడు కూడా సరే గత కొన్ని రోజులు మా మమ్మల్ని వదిలేసి వెళ్ళినా కూడా మళ్ళీ మా కుటుంబ సభ్యుల లెక్కనే ఉన్నాడు. ఆయనే మీకోసమే వెళ్ళిండు, ప్రభుత్వం ఉన్నది మరి పనులు చేయించుకోవచ్చని. ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చింది, మరి మనతోటి పనులు చేయించుకున్న దానికి ఇరవై నాలుగు గంటల వాటర్ ట్యాంక్ నీళ్ళు వస్తలేవన్నా ఇక్కడికి ఫోన్ చేయండి, ఆరు ఫోన్ చేయండి, ఇరవై ఎప్పుడు ఎప్పుడు నా పాలన తింటూనే ఉంటాడు ప్రభాకర్. ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు అందరికంటే ఎక్కువ. అంటే మీ చైర్మన్ గారు కూడా చేస్తారు, వైస్ చైర్మన్ కూడా చేస్తారు, అట్లా నేను లేదు. కాకపోతే వాడు ఈ వాడు కాబట్టి ఎప్పుడు నా ప్రజలు నా నా వాడు మంచిగా ఉండాలన్న కోరుకున్న వ్యక్తుల్లో మరి ప్రభాకర్ గారు కూడా ఒకరని మీ అందరికీ తెలియజేస్తూ, మరి మీకు నేను అండగా ఉంటా. సరే, నేను పెద్దసారి గెలిపించిన చాలాసార్లు మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు రత్నాకర్ రావు గారు కోరుట్ల పట్టణానికి. ఇలా సెంట్రల్ లైటింగే కానివ్వండి, పశు వైద్య కళాశాల మరి ఎక్కడ లేని విధంగా ఇలా పశు వైద్య కళాశాల ఇక్కడ రావడం, పాలిటెక్నిక్ కాలేజ్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానివ్వండి, ఎంత మంచి బ్యూటిఫుల్ మున్సిపల్ బిల్డింగ్స్ కానివ్వండి, ఫిల్టర్ బెడ్ మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ మనం దాన్ని మొదలు పెడదాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చిరకాలం కోరుట్ల ప్రజలు గుర్తుంచేలా మరి వారు అలాంటి కార్యక్రమాలు కోరుట్ల ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే సరే నేను అది దైవాధీనం, గెలుపు ఓటమి అన్నది మన చేతిలో లేదు, ప్రజలు నిర్ణయిస్తారు. అయినప్పటికీ నేను ఎప్పుడు మీ ముందే ఉంటున్నా. ఇవాళ ప్రభుత్వం వచ్చింది, నా వంతు పనులు మీకు చేయాల్సింది ఎంత అయితే ఉంటుందో తప్పకుండా నా వంతు సహకారం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, బీఫామ్ మా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన వాళ్ళే మా ఎమ్మెల్యేలు అని అన్నారు. అందుకే కొన్ని నిధులు కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏ అవసరాలున్నా పోలీస్ పరంగా కానీ, ఎంఆర్ఓ పరంగా కానీ, ఇక్కడ మున్సిపల్ పరంగా కానీ, ఎంపీడీఓ పరంగా కానీ మీకు ఎలాంటి కష్టాలున్నా మరి మీరు ప్రభాకర్ గారికి చెప్పండి. లేకపోతే వారు అందుబాటులో లేకున్నా నాకు ఫోన్ చేయండి. వారితో కాకపోతే నాకు ఫోన్ చేస్తాడు ప్రభాకర్. వారు తనతో అయినప్పటికీ తన కార్యక్రమాలు తన చేతుల వరకు అయితే తను చేసి పెడతాడు. తనతోటి కానప్పుడు మీరందరూ కూడా మీరు డైరెక్ట్ నాకు ఫోన్ చేసి మీ సమస్యలు ఏదైనా ఉంటే తెలియజేయండి అని తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం చాలాసేపటి నుంచి వెళ్ళి వెయిట్ చేస్తున్న సోదరిమణులకు, సోదరులకు, మరి ఇరవై మూడో వార్డు గ్రామ మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి మరి గ్రామ సభకు వచ్చిన, వార్డు సభకు వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ మళ్ళీ ప్రభాకర్ గారిని పెద్ద మెజార్టీతో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించాలని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఒక విషయం మర్చిపోయి అన్నముడు చెప్తామని ఆగాను. అయితే ప్రతి ఒక్కరికి కావాల్సింది విద్య, వైద్య. ఇప్పుడు మన పే రేషన్ కార్డులు కానీ పెన్షన్ కానీ మన సొంతంగా లాభపడేది, ప్రత్యక్షంగా లాభపడుతున్నది. పరోక్షంగా ప్రతి ఒక్కరి పిల్లలకు చదువు కావాలి, మనకు రేపు హాస్పిటల్ కావాలి. కాబట్టి విద్య, వైద్య అనేది రెండు మనకు అవసరం. కాబట్టి రేపు ఈశ్వరగుంటలో పది గంటలకు మనము తొమ్మిది.